నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఫ్రైడే రోజు వీడియో, ఒక షార్ట్ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఫ్రైడే సాయంత్రము మొదలయ్యింది అంటే ఇంటికి రావడంతోనే లేదా ఇంటికి వచ్చేటప్పుడే ఏం స్పెషల్ ఉంటుంది, ఎక్కడ బయటికి వెళ్ళి తినాలి, ఇంట్లో అమ్మ ఏం స్పెషల్ చేస్తుందని మా ఇంట్లో మా పిల్లలతో మా పాటు మా హస్బెండ్ కూడా తెగ ఆలోచించేసుకుంటూ ఉంటారనమాట. ఇక మా పాప ఫ్రైడే ఈవినింగ్స్ అయితే ఏదో ఒకటి కావాలని కోరుకుంటూ ఉంటుంది. మా పాప కోసమని మా హస్బెండ్ వచ్చేసి ఎలక్ట్రిక్ స్కూటర్ ఆర్డర్ పెట్టారు. అదే ఇంటికి వచ్చింది, దాన్నే చూపిస్తున్నాను. ఇక తను ఫుల్ హ్యాపీ అనమాట. సాటర్డే సండే రోజు ఇక కమ్యూనిటీలో అలా ఎలక్ట్రిక్ బైక్ వేసుకొని తిరగచ్చు అని తను అనుకుంటుంది. ఇక సాటర్డే లేదు, సండే లేదు, మండే టు సండే వరకు ఆ షెడ్యూల్స్ ఎలా ఉంటాయంటే చిక్కడు దొరకడు టైప్ ఉంటుందన్నమాట. ఇక పిల్లలు ఇంటికి రాగానే ఫ్రైడే ఈవినింగ్ కదా, స్నాక్ తినేసి ఈరోజు కాస్త లేటుగా, అంటే రోజు తొమ్మిది, ఎనిమిదిన్నర, తొమ్మిది మధ్యలో పడుకునే వీళ్ళు నైన్ థర్టీకి పడుకుంటారు. అంతే, ఒక హాఫ్ అన్ అవర్ లేటు. ఆ హాఫ్ అన్ అవర్కి మా పాప పెద్ద వరంలాగా ఫీల్ అవుతుంది. వాళ్ళ నాన్న నైన్ థర్టీ అయిందంటే పక్కా పడుకోమని చెప్పేస్తూ ఉంటారు. తను నిద్ర కూడా పోతుంది వెళ్ళిపోయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ చిట్టి ప్రాణాలు కరెక్ట్గా టైం చూసుకొని మా పాప లోపల అడుగు పెట్టింది అనగానే దాని గొంతు విని, లేదా మా ఇంట్లో ఎవరి గొంతైనా విని, ఇక మాకు కూడా తిండి పెట్టండి తిండి పెట్టండి అని లొల్లి లొల్లి చేస్తాయి. అక్కడి నుంచి చూస్తున్న వాటి కేజ్లో నుంచి మా డోరు సౌండ్ నుంచి మా ఫ్రిడ్జ్ సౌండ్ వరకు వింటూ ఉంటాయన్నమాట. ఒక్కొక్క సౌండ్ను బట్టి ఎంతో చక్కగా విని ఆ సౌండ్ ప్రకారంగా ఇవి అరుస్తూ ఉంటాయన్నమాట. డోర్ సౌండ్ వినగానే మేము వచ్చామనే ఆనందంతో అరుస్తాయి. ఫ్రిడ్జ్ సౌండ్ వినగానే వాటికేదో తిండి పెడుతున్నాయని మరీ ఆనందంతో ఎగిరి గంతులేస్తూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు అక్కడ అదే పరిస్థితి, ఇద్దరు తీక్షణంగా వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు ఏ సౌండ్ వస్తుంది, నాకేం చేస్తారు అని. సో మొత్తానికి వాటికి అర్థమైంది ఏంటంటే నేను ఫుడ్ తీసుకొస్తున్నాను సాయంత్రం పూట. ఇక కాచుకుని చూస్తున్నాయి. ఇక అవి పెట్టేంతవరకు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయా. పెట్టిన తర్వాత ఇక ముట్టుకొని కూడా ముట్టుకొనివ్వవు, చల్ పక్కకు వెళ్ళిపో, ముందు మమ్మల్ని తిని అని చెప్పేసి ఆ బుడ్డి బుడ్డి కాళ్ళతో తంతు ఉంటాయన్నమాట. పెట్టనంతసేపు వాటిని ఎంత ముద్దు చేసినా ఎంత పెట్ చేసినా పెట్ చేయించుకుంటూ ఉంటాయి. చూడ్డానికి గింత గింత ఉన్నాయి కానీ ఆ బుడ్డి బ్రెయిన్లో ఎన్ని తెలివితేటలో, అపారమైన తెలివితేటలు చూడండి. ఇప్పుడు నేను ఫుడ్ పెట్టలేదు కదా, చక్కగా పెట్ చేయించుకుంటాయి, చక్కగా మంచిగా తల దువ్వించుకుంటూ ఉంటాయి. అక్కడ నుంచి కదలవు. ఒక్కసారి ఫుడ్ పెట్టిన తర్వాత ఇక పరిగెత్తడం ఇలాంటివి చేస్తూ ఉంటాయి, లేదా కాలుతో తంతూ ఉంటాయి అన్నమాట. ఇక వీటిని చెప్పాలి అంటే ఇవి కూడా సీనియర్స్ అయిపోయాయి అన్నమాట. అంటే ఇప్పుడు వాటి ఏజ్ ప్రకారంగా ముసలితనానికి వచ్చాయన్నమాట.
వాటి చిన్నప్పుడు అంత యాక్టివ్గా ఉరకడం అలాంటివన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు కాస్త ఎక్కువ మెచ్యూర్గా బిహేవ్ చేస్తాయని అనిపిస్తూ ఉంటాయి. ఒక రెండు ఏళ్ల కిందట వరకు కూడా కురకడము, గుర్రు గుర్రు అండము, ముఖ్యంగా మా పాపను చూస్తే ఆ బుడ్డిది ఆ సీసీ అయితే నువ్వు నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు అన్నట్టు మా పాపతో ఉండేది. మా పాప దాన్నే వెతుకునే ఎత్తుకునేదన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో ఒక కోల్డ్ వార్ నడుస్తూ ఉండేది. మమ్మల్ని అందరినీ ముట్టుకొనిచ్చేది. మా పాప రాగానే లొల్లి పెట్టేది, కీ కీమని అరిచేదన్నమాట. అయినా సరే తను ఎత్తుకునేది, ఎత్తుకోగానే గమ్మున ఉండేదన్నమాట. ఎప్పుడైనా ఆ సీసీ మా పాప పైన సౌండ్ చేయడం స్టార్ట్ చేయగానే మా హస్బెండ్ వెళ్ళి ఎందుకు అరుస్తున్నావు అని ఒక డీప్ వాయిస్తో మాట్లాడగానే కామైపోతుంది. దానికి కూడా తెలుసండి మనము అరుస్తున్నామో ముద్దు చేస్తున్నామో అనే విషయాలన్నీ. ఇక మా పాప ఫ్రెష్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసి దాన్ని అసెంబుల్ చేయాలన్నమాట. అదే కార్యక్రమం నడుస్తూ ఉంది. సండే రోజు అమావాస్య ఇక్కడ. సో పితృపక్ష అమావాస్య. ఈ పితృపక్ష అమావాస్యని చాలా విశేషంగా జరుపుకుంటాము. ఇంట్లో ఎవరైతే కాలం చేసిన పెద్దవారు ఉన్నారో వారి అందరి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. చక్కగా నైవేద్యాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. అందులో నవరాత్రులు కూడా రా స్టార్ట్ అవ్వబోతూ ఉన్నాయి, బతుకమ్మ కూడా స్టార్ట్ అవ్వబోతూ ఉంది. ఇక ఇప్పుడు ఎక్కడ చూసినా పువ్వుల కోసము మన ఆడవాళ్ళందరూ గ్రాసరీ స్టోర్స్లో బాగా కనిపిస్తూ ఉంటారు. కాకపోతే అమెరికాలో ఇండియాలో దొరికినట్టు అలా రకరకాల ఫ్లవర్స్ కొంచెం కష్టము. కాకపోతే ఏమి చూసినా మీకు చామంతులు, బంతులు, మన గడ్డి పూలు, తర్వాత రోజెస్ అంటే గులాబీలు, కొన్ని రకాల ఫ్లవర్స్ అయితే తరచుగా దొరుకుతూ ఉంటాయి. ఇక ఆ ఫ్లవర్స్తోనే ఇక్కడ బతుకమ్మలు కూడా చాలా చక్కగా చేస్తారు. అందులో తెలంగాణలో ఈ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి చాలా చక్కగా బతుకమ్మని తయారు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే ఫస్ట్ డే శాస్త్రానికి తయారు చేస్తాను, లాస్ట్ డే కొంచెం పర్లేదు పెద్దగా చేస్తాను. కానీ ఏ రోజు అంత పెద్ద బతుకమ్మనైతే చేయలేదండి. మీడియం సైజు లేదా చిన్న సైజు బతుకమ్మని నాకు ఎలా వస్తుందో, నాకు ఎలా ఈజీగా అనిపిస్తుందో అలా బతుకమ్మనైతే చేసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో యా, సాయంత్రం పూట ఇక్కడ ఎండలు కాస్త తగ్గుమొహం పట్టాయి పట్టాయి. అందులో ఇప్పుడు ఫాల్ సీజన్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది, బ్రీజ్ స్టార్ట్ అయింది, వెదర్ చాలా బాగుంది. కాకపోతే రాత్రులంతా చల్లబడుతుంది. ప్రొద్దు ప్రొద్దున్నే కాస్త, ప్రొద్దున్న అంటే ఇక తొమ్మిది నుంచి తొమ్మిది తర్వాత నుంచి ఒక ఆరు లోపల వరకు అయితే కాస్త ఎండ గట్టిగానే వస్తుందన్నమాట. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయంటే వాతావరణంలో ఆ మార్పులు ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. అందులో ఈ నవరాత్రులు, అమ్మవారు, ఇక లలితా సహస్రనామం చాంటింగ్స్, ఎన్ని ఇన్విటేషన్స్ ఉంటాయో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మొన్నటి వరకు మన శ్రావణ మాసం వన్ మంత్ సెలబ్రేట్ చేసుకున్నాం ఇంచుమించుగా, మంగళవారాలు, ఫ్రైడేస్, శుక్రవారాలు. తర్వాత వినాయక చవితి తొమ్మిది రోజులు ఆ నవరాత్రులు కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే నేనైతే ఇంట్లో ఫైవ్ డేసే చేశానండి. కానీ బయట వెళ్ళినప్పుడు లేకపోతే మా కమ్యూనిటీలో కూడా ఇలా వినాయకుడిని కొందరు నైన్ డేస్ సెలబ్రేట్ చేసుకున్నారు ఆ నవరాత్రులు కూడా. ఇప్పుడు దేవీ నవరాత్రులు ఈ నైన్ డేస్. అసలు ఇప్పుడైతే ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, ఎక్కడ చూసినా లలితా సహస్రనామం చాంటింగ్స్, తర్వాత నైవేద్యాలు, ప్రసాదాలు, అసలు రంగు రంగుల పట్టు చీరలతోటి ఎంత అందంగా ఎక్కడ చూసినా కూడా ఇవి బాగా కలకలలాడుతూ ఉంటాయి. ఆ జలకలన్నీ కూడా మీకు నా వీడియోస్లో చూపించబోతా ఉన్నాను ఈ నవరాత్రుల్లో ఏమేం చేస్తాం ఏంటి అని. మేమైతే మా ఇంట్లో నవరాత్రులు చాలా విశేషంగా చేసుకుంటామండి. నాకు నాకంటే మా హస్బెండ్ ఎక్కువ హడావుడి చేస్తారు. ఆయనకి దుర్గా అమ్మవారంటే చాలా చాలా ఇష్టము. ఆ అమ్మని తొమ్మిది రోజులు ఎంతో నిష్టగా పూజ చేస్తారు. తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటారు. ఆ తొమ్మిది రోజులకి ముందు వన్ మంత్ నుంచి ఆయన రెడీ అవుతూ ఉంటారనమాట. ఎంతో నిష్టగా ఆ అమ్మవారిని ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. అమ్మవారిని అంత నిష్టగా అంటే ఆ నైన్ డేస్కి ముందర ఆయన బాడీని, ఆయన మైండ్ని అంత ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారనమాట. సో నవరాత్రులు వస్తున్నాయి అంటే ఎంతో హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. అన్ని కష్టాలు పోయి ఒక కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది. నవరాత్రుల తర్వాత అమ్మవారు అన్నీ చూసేసుకుంటుందని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను.
సో యా అందరికీ హ్యాపీ నవరాత్రులు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ అందరి లైఫ్లో మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు అనుకున్న అన్ని కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవి ఈరోజు కబుర్లు అనమాట. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.